Gundeninda gudigantalu serial. Balu చేసిన అవమానాన్ని తట్టుకోలేక మౌనికాని పెళ్లి మండపంలో వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా నీలకంఠ మరియు సంజు నాటకం ఆడతారు. మౌనికాని కాపురానికి పంపించడం ఇష్టం లేనట్లుగా మీ ఇంట్లోనే ఉంచుకోండి అని అంటారు. నీలకంఠ ఫ్యామిలీకి సత్యంతో పాటు ప్రభావతి, సుశీల క్షమాపణలు చెప్తారు. నీలకంఠం కూడా బాలు జీవితంలో మళ్ళీ మా ఇంటికి గడప తొక్కకూడదు, మౌనికాని కలవకూడదు అని కండిషన్ పెడతాడు. ఆ కండిషన్ ఒప్పుకుంటేనే మౌనికాని మా ఇంటికి తీసుకువెళ్తామని నీలకంఠం అంటాడు. నీలకంఠం షరతుని ప్రభావతి అంగీకరిస్తుంది. జీవితంలో బాలు మళ్ళీ మౌనిక ముఖం చూడడు, మళ్ళీ మీ ఇంటికి వచ్చి గొడవ చేయకుండా చూసే బాధ్యత తనది అని మాటిస్తుంది. అలాగే అప్పగింతలు చేసే టైంలో బాలు చేసిన తప్పుకి మౌనికపై కోపం చూపించవద్దని సంజుతో అంటుంది ప్రభావతి. బాలు ఇదంతా ఎందుకు చేశాడో ఇక్కడున్న ఎవరికీ అర్థం కాకపోయినా నాకు తెలుసు అని చెబుతుంది మీనా. మా మౌనిక మీ ఇంట్లో క్షేమంగా ఉంటుందని పంపిస్తున్నాము అని మీనా అంటుంది. మీనా మాటలతో నీలకంఠ మరియు సంజు తడబడతారు. ఏ కష్టం వచ్చినా గానీ మీ అన్నయ్య బాలు నేను ఉన్నామని మౌనికతో చెప్తుంది మీనా. చెల్లెల జీవితం తన కళ్ళ ముందే నాశనం కావడం బాలు తట్టుకోలేకపోతాడు. ఇక తన చెల్లెలు ఒక రాక్షసుని పెళ్లి చేసుకుందని, తనని వాడు ఏం చేస్తాడని భయపడుతున్నానని బాలు అంటాడు. వారు మారతాడనే నమ్మకం తనకు లేదని చెప్తాడు. లోకంలోని సమస్తం మారతాయి గాని అలాగే నీ చెల్లెలి భర్త కూడా మారే రోజు వస్తుందని, ఏ నమ్మకంతో అయితే నీ చెల్లెలు పెళ్లి చేసుకుందో అదే నమ్మకం ఆమె భర్తలో మార్పు తీసుకొస్తుందని పూజారి బాలుకి ధైర్యం చెప్తాడు. ఇక మరోవైపు బాలు ఇంటికి రాకపోవడంతో మీనా వెతుకుతూ ఉంటుంది. ఓ చెట్టు కింద బాలు కూర్చొని కనిపిస్తాడు. మౌనికను కొట్టినందుకు బాధపడుతున్నారా అని బాలుని అడుగుతుంది. ఇంకో నాలుగు దెబ్బలు కొట్టినా బాధపడేవాడిని కాదు, కానీ సంజుతో కలిసి నరకంలోకి వెళ్ళిపోయినందుకు చాలా బాధగా ఉందని బాలు అంటాడు. ఎప్పుడూ కూడా బాలు అన్నయ్య ఏది చెప్తే అదే అనే మౌనిక ఈసారి నా మాట వినలేదని బాలు చాలా బాధపడతాడు. తొందరపడి సంజుని చంపేస్తే మీరు జైలుకు వెళ్లాల్సి వస్తుందని భయంతోనే మౌనిక మిమ్మల్ని కొట్టిందని, మీపై కోపంతో కాదని భర్తకు సర్ది చెప్తుంది మీనా. మౌనిక జీవితాన్ని కాపాడే బాధ్యత నీదేనని, నీపైనే భారం వేశానని, తన చేతుల్లో ఏమీ లేదని వినాయకుడిని ప్రార్థిస్తాడు బాలు. ఇక ఫస్ట్ నైట్ రోజే తన నిజ స్వరూపాన్ని సంజు బయటపడతాడు. ఈ ప్రపంచంలో నన్ను చూడగానే పూర్తిగా అర్థం చేసుకుంది మీ బాలు అన్నయ్య మాత్రమేనని సంజు అంటాడు. వాడిపై రివెంజ్ తీర్చుకోవడానికి నీ మెడలో తాళి కట్టానని, ఇక నుంచి నీకు రోజుకో శిక్ష వేస్తూనే ఉంటాడని సంజు అంటాడు. సంజు మాటలతో మౌనిక షాక్ అవుతుంది. ఇక మౌనికకి ఏమీ అర్థం కాదు, సంజు ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అని. ఇక ఆ తర్వాత తన ఫ్యామిలీనంతా కూడా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రోజు తను గుడికి వెళ్తుంటే అక్కడ బాలు మీనా కనిపిస్తారు. అప్పుడు బాలు మౌనికతో మాట్లాడాలని చాలా ప్రయత్నం చేస్తాడు. అలాగే మౌనిక కూడా తన అన్న మరియు వదినతో మాట్లాడాలని అనుకుంటుంది. ఇక గుళ్ళో సంజు మరియు నీలకంఠం బాలుని చూసి చాలా కోపంగా, నువ్వు వెళ్ళి ఇప్పుడు మీ అన్నయ్యతో మాట్లాడతావా అని అడుగుతారు. అప్పుడు మౌనిక ఏమీ మాట్లాడలేదు. ఇక మీనా కూడా చాలా బాధగా బాలు వైపు చూస్తూ, ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదండి, మీ చెల్లితో మాట్లాడే హక్కు కూడా మీకు లేదా? ఇప్పుడు వాళ్ళు మౌనికకి కండిషన్ పెట్టారు మీతో మాట్లాడకూడదని. ఇప్పుడు మీరు వెళ్ళి మాట్లాడితే మౌనికకి వాళ్ళ ఇంట్లో ఏం పనిష్మెంట్ ఇస్తారో, మీరు ఇక్కడి నుంచి చూడటమే మంచిదండి అని మీనా బాలుతో చెప్తుంది. అప్పుడు బాలు కూడా, నా వల్ల మా చెల్లి ఇంకా బాధలు పడకూడదు, నేను వెళ్ళి తనతో మాట్లాడను, నేను ఇక్కడి నుండే చూస్తాను అని చెప్పి మౌనిక వైపే చూస్తాడు బాలు. అలాగే మౌనిక కూడా తన అన్నతో మాట్లాడాలని అనుకుంటుంది. కానీ సంజు నీలకంఠం వల్ల మాట్లాడలేక సైలెంట్గా తను కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని చూస్తూ ఉండిపోతుంది. నన్ను మాట్లాడవద్దని చెప్పారు, కానీ నిన్ను మాట్లాడవద్దని చెప్పలేదు కదా, నువ్వు వెళ్ళి మా చెల్లితో మాట్లాడు, తను హ్యాపీగా ఉందా లేదా అని, తను హ్యాపీగా లేకపోతే నేను వాళ్ళ అంతు చూస్తాను అని బాలు అంటాడు. వెంటనే మీనా మౌనిక దగ్గరికి వెళ్ళి, మీ మౌనిక బాగున్నావా, నువ్వు ఎలా ఉన్నావు, నిన్ను వీళ్ళు బాగా చూసుకుంటున్నారా, సంజు ఎలా ఉంటున్నాడో నీతో అని అడుగుతుంది. అప్పుడు మౌనిక తన మనసులో బాధ ఉన్నా సరే అన్ని అబద్ధాలే చెప్తుంది. నేను బాగానే ఉన్నాను వదిన, వీళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని అబద్ధం చెప్తుంది. నిజం చెప్తే ఎక్కడ బాలు సంజుని చంపేస్తాడో అని, మళ్ళీ తన అన్నయ్య జైలుకి వెళ్తాడు, మళ్ళీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు వస్తాయో అని మౌనిక అబద్ధం చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు మీనా అడుగుతుంది మౌనికని, నువ్వు నిజమే చెప్తున్నావా, నాకెందుకో నువ్వు అబద్ధం చెప్తున్నావా అనిపిస్తుంది అని మాట్లాడుతూ ఉండగా సంజు నీలకంఠం ఇద్దరు కూడా ఇంకాసేపు ఉంటే ఇక్కడే ఈ మౌనిక అనే నిజాలు చెప్తుంది, వెంటనే మనం ఇంటికి తీసుకువెళ్ళిపోవాలి అని. ఏమ్మా మీనా బాగున్నావా, మేము ఇంట్లో పని ఉంది, మేము త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పి అక్కడి నుంచి మీనాతో మాట్లాడనీయకుండా సంజు మరియు నీలకంఠం తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు నా చెల్లి ఏం చెప్పింది అని బాలు మీనాని అడుగుతాడు. అప్పుడు మీనా ఇలా చెప్తుంది, ఏం చెప్పలేదండి, నేను చాలా సంతోషంగానే ఉన్నాను, వీళ్ళు నన్ను బాగా చూసుకుంటున్నారు అని చెప్తుంది అని అంటుంది. అప్పుడు బాలు, అదంతా అబద్ధమే, నా చెల్లి ఫేస్లో చూసావా అసలు ఆనందమే లేదు, తను చాలా బాధపడుతుంది, మా దీనికి ఏదో ఒకటి సొల్యూషన్ ఆలోచించాలి, నా చెల్లి హ్యాపీగా ఉండేలాగా చేయాలి అని బాలు అంటాడు. ఇక మరోవైపు శృతి వాళ్ళ అమ్మ నాన్నకి తెలుస్తుంది ఆ సంజుని పెళ్లి చేసుకుంది ఎవరో కాదు సత్యం కూతురు మౌనిక అని. ఇక వెంటనే ఎలాగైనా సరే సత్యం వీళ్ళందరినీ కలిసి వాళ్ళు ఎలాంటి వారో చెప్పి వాళ్ళ నాన్న ఆనందపడాలి అని అనుకుంటాడు. వెంటనే సత్యంని కలుసుకుంటాడు. అంటే మీ ఇంట్లో పెళ్లి జరిగిందంట కదా, మా అమ్మాయినేమో మీ అబ్బాయి రవి పెళ్లి చేసుకున్నాడు, మాకు ఆనందం లేకుండా చేశారు. సురేంద్ర ఊహించని షాక్ ఇస్తాడు సత్యంకి. నువ్వేమన్నా మీ అమ్మాయికి గొప్పంటి సంబంధం ఇచ్చారని చాలా ఆనందపడిపోతున్నావేమో, అని అంటే అప్పుడు సత్యం, నాకు తెలుసు మీ అమ్మాయి ఆ అబ్బాయినే కదా పెళ్లి చేయాలని మీరు అనుకున్నారు. దేవుడు ఏది నిర్ణయిస్తే అదే జరుగుతుంది, మా అమ్మాయికి రాసి పెట్టుంది, అందుకే ఈ పెళ్లి జరిగింది అని సత్యం అంటాడు. అప్పుడు సురేంద్ర ఇలా అంటాడు, నువ్వేదో గొప్పటి సంబంధం ఇచ్చాను, నీ మీ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుంది అని అనుకుంటున్నావేమో, అంత సీన్ లేదు అక్కడ. వాడు ఒక మూర్ఖుడు, దుర్మార్గుడు, ఒక రాక్షసుడు వాడు. నువ్వు నీ కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేశావు. వాడు ఎలాంటి వాడో మీకు తెలీదు. ఇంతకీ మీ అమ్మాయితో నువ్వు మాట్లాడుతున్నావా? నీ కూతురు సంతోషంగానే ఉందా లేదా అని సురేంద్ర చురకలు వేస్తాడు సత్యంకి. అప్పుడు సత్యం ఒక ఆలోచనలో పడతాడు. నిజంగానే తను సంజు దుర్మార్గుడా? నా కూతుర్ని అనవసరంగా ఇచ్చి పెళ్లి చేశానా? ఎంత చెప్పినా వినకుండా తొందరపడి మేము పెళ్లి చేశామా అని సత్యం ఆలోచనలో పడతాడు. వెంటనే సత్యం ఇలా అనుకుంటాడు, వెంటనే వెళ్ళి ప్రభావతి నేను మౌనిక ఎలా ఉందో, తను సంతోషంగా ఉందా లేదా అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటాడు. రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.